అండి, welcome to my channel. చాలా డేస్ అయిపోయింది కదా వ్లాగ్ పెట్టి. సో చాలా shorts cutting and stitching videos చెప్పండి అడుగుతున్నారు. సో అందుకే ఈరోజు ఒక మంచి ruffle saree cutting and stitching video అయితే మీకు షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదే నేను తీసుకున్న శారీ టోటల్గా సెవెంటీన్ మీటర్స్ అండి. ఇది ఫ్యాబ్రిక్ యాక్చువల్గా శారీ కాదు, బ్రౌన్ కలర్ మాట. సో కాఫీ కలర్ ఉంటుంది అది. సెవెంటీన్ మీటర్స్ తీసుకున్నాను రఫుల్ శారీ కాబట్టి, అంటే దగ్గర దగ్గర ఒక త్రీ శారీస్ అన్నట్టు మాట. బట్ ఇది మీరు శారీస్గా కాకుండా యాక్చువల్గా మీకు అవైలబిలిటీ లేకపోతే మీరు త్రీ శారీస్ తీసుకోండి. లేదు మీకు తాన్స్లో ఉంటే కనుక మీరు ఒకటే తాను అలా సెవెంటీన్ మీటర్స్ కట్ చేయించుకొని తెచ్చుకొని అప్పుడు మీరు డివైడ్ చేసుకోవచ్చు. అది ఎలాగో నెక్స్ట్ వీడియో నెక్స్ట్ దాంట్లో చెప్తాను. సో ముందైతే ఇలా సెవెంటీన్ మీటర్స్ శారీ తీసుకున్నాను. దీనికి రఫుల్ శారీ డిజైన్ చేయడానికి బ్లౌజ్ కావాలి కదా. సో నేను చాలా ఆలోచించాను, కాంట్రాస్టా లేకపోతే కాంబినేషన్ ఏదైనా సెల్ఫ్ కలరే మనం డిజైన్ చేయాలి. బ్రౌన్ తీసుకున్నాను, సేమ్ డిజైన్ వస్తుంది, ఆ సేమ్ కలరే బట్ డిజైన్ వస్తుంది అన్నమాట. సో ఇది ప్లెయిన్ కాబట్టి ఇది డిజైన్ రావాలి, self top to bottom. So ఇదిగోండి ఇలా బ్లౌజ్ మాట. ఇది సిక్స్ మీటర్స్ ఫ్యాబ్రిక్ని తీసుకొని ఇలాగ ఫోల్డ్ చేసుకోండి. మొత్తం ఎయిట్ ఫోల్డింగ్స్ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత ఇలాగ వెడల్పు చూసుకోండి. టోటల్గా మనకి థర్టీ ఇంచెస్ మీరు ఫ్యాబ్రిక్ని కరెక్ట్గా పెట్టుకోండి. సో టేప్తో ఇప్పుడు చూస్తే థర్టీ ఉంటుంది. మీరు శారీగా తీసుకుంటే ఒక శారీ సిక్స్ మీటర్స్ ఉంటుంది. థర్టీ ఇంచెస్ పెట్టుకున్నాక పైన మిడిల్లో ఫిఫ్టీన్కి మార్కింగ్ చేసుకోండి. ఆ ఫిఫ్టీన్ దగ్గర నుంచి టేప్ వన్ స్టార్ట్ చేసి మీరు ఫోర్టీన్కి మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలండి. ఆ ఫోర్టీన్ దగ్గర మిడిల్లో డాట్ పెట్టి ఫోర్ సైడ్స్ కూడా సర్కిల్ లాగా ఫోర్ ఫోర్ ఇంచెస్ అలా సర్కిల్ రౌండ్ చేసుకోండి. ఆ మిడిల్లో డాట్ ఉందిగా అక్కడ నుంచి మళ్ళీ కింద వరకు ఫోర్టీన్కి మార్కింగ్ చేసుకోండి. సో సర్కిల్ బయట నుంచి మనకి టెన్ ఇంచెస్ మాట. అదే రఫుల్ హైట్ రఫుల్ లెంత్ మనకి టెన్ ఇంచెస్ వస్తే సరిపోతుంది అన్నమాట. సో టూ లేయర్స్ రఫుల్స్ కాబట్టి ఇది నేను ఫ్యాబ్రిక్ అలా తానులో తీసుకున్నాను కాబట్టి ఎయిటీన్ మీటర్స్ ఉండాలి, నాకు సెవెంటీన్ వచ్చిందని. మీరు శారీస్గా తీసుకుంటే మూడు శారీస్ తీసుకోండి. అలానే శారీ సిక్స్ మీటర్స్ చొప్పున అలా ఉండాలన్నమాట, అంతే. So first sari first two saris కూడాని మనకంటే టోటల్గా ట్వెల్వ్ మీటర్స్ కూడా రఫుల్స్గా అయిపోతుందండి. మిగిలిన సిక్స్ మీటర్స్లోనే మనం దుప్పట అలానే లెహంగా అన్నది కట్ చేసుకోవాలి. సో ఫస్ట్ శారీ అయితే అయిపోయింది, రఫుల్స్ తీసాను. అలానే సెకండ్ శారీ కూడా నేను రఫుల్స్కి కట్ చేసేస్తున్నానండి. తర్వాత ఈ మిగిలిన కింద బిట్టు ఉంటుంది చూసారా, దీన్ని మనకి ఫుల్ సర్కిల్ పైన వచ్చినట్టు రాదు కానీ ఇలా హాఫ్ సర్కిల్గా అంటే అంటే మనకి రౌండ్గా రాకపోయినా కనీసం హాఫ్ లాగా అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన క్లాత్లోనే మనం మిగిలిన రఫుల్స్ కూడా కట్ చేసుకోవాలి. ఇదే ఎలాగంటే ఇది క్లాత్ మీరు వేస్ట్ చేయకండి. సో మిడిల్లోని సెంటర్కి ఫిఫ్టీన్కి మార్కింగ్ చేసుకోండి ఇందాకలానే. సో ఇప్పుడు హాఫ్ సర్కిల్ గీసుకోవాలన్నమాట. అంటే ఫోర్ ఇంచెస్కి ఇలా రౌండ్గా సర్కిల్ హాఫ్ సర్కిల్ మార్కింగ్ చేసుకొని మిడిల్ డాట్ నుంచి ఫోర్టీన్కి మళ్ళీ మార్క్ చేసుకుంటే సో ఇలాగ మనకి హాఫ్ సర్కిల్ అయితే వస్తుంది. అంటే ఒకటే శారీలో ఒక సిక్స్ మీటర్స్ ఫ్యాబ్రిక్లోనే మనకి ఇలాగ పైన ఫుల్ సర్కిల్ ఇలాగ హాఫ్ సర్కిల్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. సేమ్ ఇంకో శారీ అంటే ఇంకో సిక్స్ మీటర్స్ని కూడా ఇలాగే ఇప్పుడు నేను చూపించినట్టే రఫుల్స్ అన్నది కట్ చేసేయండి.
టోటల్గా సెవెంటీన్ మీటర్స్ అన్నాను కదండి, సెవెంటీన్లోని ట్వెల్వ్ మీటర్స్ నేను రఫుల్స్కి కట్ చేస్తాను అనమాట. సో మిగిలింది ఇంకా ఫైవ్ మీటర్స్. ఈ ఫైవ్ మీటర్స్లోనే నేను స్కర్ట్ తీస్తాను. స్కర్ట్కి త్రీ మీటర్స్ తీసుకుంటాను అండ్ దుపటాకి టూ మీటర్స్ తీస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇప్పుడు స్కర్ట్కి త్రీ మీటర్స్ మనం ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకుందాం.
ఇప్పుడు స్కర్ట్కి త్రీ మీటర్స్ తీసుకున్నానండి. సో హిప్ సైజ్ మీరు ఫోర్గా డివైడ్ చేసుకుంటే ఎంత వస్తుందో చూడండి, థర్టీ ఎయిట్ ఉండొచ్చు, ఫార్టీ ఉండొచ్చు, అలా చూసుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ నేను సమోసా మోడల్లో ఇలా క్రాస్ కటింగ్ వేసాను. సో ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసాను, ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి స్కర్ట్ కట్ చేస్తున్నాను. సో టోటల్గా నా లెహంగా లెంత్ వచ్చి ఫార్టీ అండి, పైన two inches belt, so thirty eight ఉంటుంది. థర్టీ ఎయిట్లోని టెన్ ఇంచెస్ రఫుల్ తీసేయగా ఇంకా మిగిలింది మనకి ట్వంటీ ఎయిట్ మాట. సో ట్వంటీ ఎయిట్కి నేను ఇక్కడ స్కర్ట్ లెహంగా లెంత్ అన్నది మార్కింగ్ చేసుకొని కట్ చేస్తున్నాను. సో ఒక్కొక్కసారి కింద జాయింట్ రావచ్చు, నాకు ఒక్క లేయర్కి అయితే జాయింట్ ఇలా పడింది మాట. సో అంతే, అది మీకు బయట స్టిచ్ చేసాక ఏమీ కూడా కనిపించదు. సో అంతేనండి. నెక్స్ట్ దుప్పటాకి నేను చెప్పాను టూ మీటర్స్ తీసుకున్నాను. నాకు ఫ్యాబ్రిక్ ఎయిటీన్ ఉండాలి, సరిపడగా సెవెంటీన్ మీటర్స్ తీసుకున్నాను కాబట్టి టూ మీటర్స్ దుప్పటా సరిపెడుతున్నాను. జనరల్గా మీరు కస్టమర్స్కైనా మీకైనా డిజైన్ చేసుకోవాలనుకుంటే ఎప్పుడైనా సరే వాణి టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎవరికైనా త్రీ మీటర్స్ ఉన్నా కూడా పర్వాలేదు, బట్ టూ మీటర్స్ అయితే తీసుకోవద్దు. అది ఇప్పుడు లెహెంగాకి చిన్న బిట్టు మనకి అటాచ్ జాయింట్ పడుతుంది కదా, సో ఆ జాయింట్ కూడా చేసి నేను క్రా అదే ఈక్వల్గా అన్నది స్కర్ట్ అన్నది కట్ చేసేస్తున్నాను. సో అలాగే లైనింగ్ కూడా ఇంతేనండి, లైనింగ్ కూడా త్రీ మీటర్స్ తీసుకున్నాను. సేమ్ లెహంగా ఎలా చూపించాను మెయిన్ ఫ్యాబ్రిక్ అలానే లైనింగ్ కూడా క్రేప్ అన్నది తీసుకొని కట్ చేసి దీనికి అటాచ్ చేసేయాలి, అంతే మాట. సో లైనింగ్కి జాయింట్ ఏమీ పడదు. నెక్స్ట్ ఇంకోటి రఫుల్స్ కదండి, నేను ట్వెల్వ్ ట్వెల్వ్ మీటర్స్ రఫుల్స్ అన్నది కట్ చేశాను. సో ఇదిగో రఫుల్స్ ఒకదానికొకటి ఇలా నీట్గా అటాచ్ చేసేయాలన్నమాట. సో ఇది ఎలా స్టిచ్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా, లైక్ చేయండి.